సగభాగాన్ని సుమిత్రకు ఇచ్చారు. ఆ మిగిలిన పావు భాగంలో ఇంకా పావు చేశాడు. పెద్దవాళ్ళు తెలుసు. అంటే రెండున్నర భాగం, 1/8వ వంతు భాగం కైకేయి. ఆ మిగిలిన భాగం ఉంది. మొట్టమొదట అర్ధ భాగం ఇస్తానే కౌశల్య తీసుకునేసింది. నాకు తక్కువ ఇచ్చాడని కోపంతో ఎవరు కైకేయి తీసుకునేసింది. ఆ మధ్యలో సుమిత్ర పావు భాగం పెట్టుకొని అట్టా పెట్టుకోడు, ఆమె చేతులు మళ్ళీ పెట్టాడు. అంటే పరక భాగం, అంటే 1/8 భాగం మళ్ళీ పెట్టాడు. అంటే ఆమెకి ఇద్దరు పుట్టారు. చూడండి, మొట్టమొదటి తినింది ఎవరు? కౌశల్య. రెండోసారి తినింది ఎవరు? కైకేయి. మొట్టమొదట రాముడు పుట్టాడు, రెండోసారి ఎవరు పుట్టారు? కైకేయి. ఎవరు కుమారుడు? కైకేయి కుమారుడు పేరేమి? హరిబాబు చెప్పాడు, భరతుడు. అంటే రాముడు తర్వాత పుట్టింది ఎవరు? భరతుడు, లక్ష్మణుడు కాదు. అంటే ఇది నవమి రోజు, బాగా వినండి. నవమి రోజు మధ్యాహ్నం రామచంద్రుడు ప్రకటించాడు. అంతే, నవమి రోజు ఇంకెవరు పుట్టలేదు, ఆయన ఒక్కడే. దశమి రోజు కైకేయి పుట్టిందా? కైకేయి ఉదయాన కైకేయికి భరతుడు జన్మించాడు. ఇప్పుడు చెప్పండి, రాముడు లక్ష్మణుడు కాదు, భరతుడు. రాముడు తర్వాత ఎవరు? భరతుడు. మళ్ళీ ఆ దశమి రోజు మధ్యాహ్నం ఎవరు పుట్టారు? కమలపల్లి లక్ష్మణ శత్రుఘ్నుడు. సరిపోయిందా? రామ భరత లక్ష్మణ శత్రుఘ్నుడు. కానీ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడి ఎందుకు అంటారు? ఎందుకు అదే విధంగా మనం చదువుకున్నాం? కారణమే ఇది రహస్యాలు. మామూలుగా మనకు తెలుసు, ఎంతో మీరెంతో మన రామాయణం హరికథలు ఎన్నో వినుంటారు, వాళ్ళ వాళ్ళ జీవితాలు ఎన్నోసార్లు వినుంటారు. కానీ ఇప్పుడు తెలిసిన రహస్యం ఎవరైనా విన్నారా? మాకు కూడా తెలియదు. మీ కృపను బట్టి భగవంతుడు మాకు ఇస్తూ ఉంటాడు, చెప్తుంటాం. మేము కొన్ని కొన్ని సంవత్సరం, 3-4 సంవత్సరాల ముందుగానే తెలుసుకున్నాం మేము కూడా. ఆ తెలిసింది మీకు చెప్పిస్తున్నాడు భగవంతుడు. నేనేం చెప్పలేదు, మీరు శ్రద్ధను బట్టి భగవంతుడు ఇస్తున్నాడు. రామ భరత లక్ష్మణ శత్రుఘ్నుడు కొత్తగా ఉంది కదా. సరే, పుట్టారు అంటే మధ్యాహ్నం ఉదయాన్ని భరతుడు, మధ్యాహ్నం కవల పిల్లలు లక్ష్మణ శత్రుఘ్నుడు. కానీ పుట్టకుండా ఉంటే బాగుండే అనుకున్నాడు దశరథుడు. ఈ కౌసల్య, సుమిత్ర, కైకేయి అంటే ఒకే గోల, చిన్న గోల కాదు, ఏడుపులంటే ఏడుపులు కాదు, అంటే గోల పెట్టి ఏడుస్తున్నారట, తట్టుకోలేకపోతున్నారట. అప్పుడు ఈ మధ్యలో ఇద్దరు బిడ్డల సుమిత్ర రాముడు భగవంతుడు అని ఋషులకు తెలుసు, ఆమె కూడా తెలుసు. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆ ఋషులు నోరు నొక్కేశాడు, నేను భగవంతుడని చెప్పొద్దు, భగవంతుడు మాదిరిగా నువ్వు భావించు, అర్చించు, కానీ రాముడు నేను భగవంతుడు చెప్పొద్దు, చెప్పొద్దు, చెప్పొద్దు నోరు మూయించేశాడు. భగవంతుడు చెప్పకూడదు, మరి ఆయన ఎట్ట మెలగాలి అంటే ఋషులకు అందరి పెద్ద సమస్య అయిపోయింది. ఆమెకు తెలుసు, సుమిత్రకు తెలుసు. మిత్రుడు అంటే మందు కొడితే మిత్రుడు, సినిమా పోతే మిత్రుడు, క్రికెట్ ఆడుతుంటే మిత్రుడు, సిగరెట్ తాగుతుంటే మిత్రుడు కాదు. మిత్రత్వాన్ని, మిత్ర అనే పదం సూర్యుడు కూడా ఉంది. సూర్యుడు కూడా మిత్రుడు అంటే చీకటి నుండి వెలుగును చూపించి, ఇదే కాదు ప్రపంచం చూడు ఎంత విశాలంగా ఉందో అని చూపించేవాడు అంటే మిత్రుడు. ఇప్పుడు చెప్పిన కార్యాలు చేసేవాడు కాదు మిత్రుడు. నీలో ఉండే జ్ఞానాన్ని అమితంగా చూపించేవాడు, జ్ఞానాన్ని ఇచ్చేవాడు మిత్రుడు. ఆమె సుమిత్ర. ఇంకెవరు? విశ్వామిత్ర. ఎవరు విశ్వామిత్ర పేరు పెట్టుకోరు? విశ్వ ప్లస్ అమిత్ర, విశ్వామిత్ర. అమిత్ర అంటే విశ్వామిత్ర విరోధం, అది పెట్టుకోరు ఎవరు. కానీ మిత్రుడయ్యాడు.